ఎరక చెప్పేదాన్ని బిడ్డ సత్యంగా నాని బిడ్డ ఈ సంసారం కడ బిడ్డ నిమ్మలం లేదు బిడ్డ ఈ మనసు కూడా బిడ్డ నిమ్మలమైన ముచ్చట బిడ్డ ఉంటా లేదు బిడ్డ మీదికి బిడ్డ ఇక మంచిగున్నా కానీ బిడ్డ మనసులో బిడ్డ ఆలోచనలు బిడ్డ ఆందోళన బిడ్డ అత్తిరు బిత్తిరిలాగా సహా సంసారం కూడా సహా అగమైతే అందుగానే బిడ్డ సహా మంది కళ్ళు సహా ఓరలేని కళ్ళు సహా నీ మీద సహా ఉన్నాయి కదా బిడ్డ సహా మంది ఏడుపులు ఉన్నాయి సహా ఇంటికి బిడ్డ సహా నరదిష్టి ఉన్నది సహా మంది ఏడుపు వల్ల సహా సంసారం కూడా సహా కొట్టినట్టు అవుతాను సహా సహా సంసారంలో సహా రేవు అనేది లేదు కదా బిడ్డ సహా 6 నెలల కంచలే సంసారం మొత్తం కొట్టుకపోతాంది కదా బిడ్డ సహా అప్పుల పాలు అవుతారు కదా బిడ్డ సహా ఇక మంది పాలు సహా మంది నమ్మి సహా మోసపోయిలు కానీ బిడ్డ సహా
లేదు. అవును. ఆగమైతుంది. అవును. ఉన్నాయి ఉన్నాయి. కొట్టినట్టు లేదు లేదు లేదు. కొట్టుకపోతాను తల్లి. అయితానమ్మా తల్లి. మోసపోయినాం.
నమ్ముతా మరి సహా ఇక పానం ఇచ్చేటోడు సహా కాకపోతే బిడ్డ సహా వీడి కాడికి అత్తే సహా మంది బిడ్డ సహా నమ్మి కూడా సహా రూపాయి చేతి కూడా సహా పెట్టారు కానీ బిడ్డ మీ కాడికి అత్తే సహా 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 గుణం కానీ సహా గుణవంతుడు సహా నలుగురికి సహా సహాయపడడం కూడా ఉన్నది కొడుకుది సహా సహా
పెట్టారు. ఉన్నది ఉన్నది.
ఎవరికి కీడైతే మంచోడు సహా నలుగురిని సహా అరుచుకుంటాడు బిడ్డ సహా కాకపోతే బిడ్డ సహా అంతున్నా కానీ సహా చిక్కుముడింది వాళ్ళ దగ్గర కోపం వస్తే మాత్రం మొండి గుణం వాడు బిడ్డ సహా సహా ఎవరి మాట వినడు సహా నువ్వు కాదు కదా సహా ఇంకా 100 మంది వచ్చిన వినడు.
అరుచుకుంటాడు. గొండవాడు. అవును తల్లి. వినడు వినడు
ఈ పట్టప్పుడు అయితే ఎంత చెప్పినా కూడా పువ్వు నీ మాట తక్కువలేదు వింటాడు కానీ సహా వాని మాత్రం మాది ఎట్లా సహా ఈ పురి తీరిందంటే నీ మాట కాదు 100 మంది అన్నా కూడా ఒక మాట కూడా వినబోయేది లేదు.
వినడు వినడు.
వాని పట్టం వానికే, వాని మొండు వానికే.
వినవు.
మంది చెప్పింది ఏది ఆలోచించడు. ఆలోచన పెద్దయి, వ్యాపారం పెద్దది. వ్యాపారాలు ఏమైనా చేస్తారా బిడ్డ సహా
మొన్నటిదాకా ఒక జాబ్ ఉండే పోయింది.
జాబు పోయింది తల్లి మళ్ళా.
సహా వ్యాపారాలు చేసేది ఉన్నది సహా ముందు పడేది ఉన్నది సహా భవిష్యత్తు బాగున్నది సహా కొడుకు సహా ఆరోగ్యం అంటే బిడ్డ సహా మంది ఏడుపుల వల్ల సహా మంది వల్ల సహా చికాకులు అవుతున్నాయి కొడుకు సహా 6 నెలల కంచెలు సహా పానం కూడా సహా సుసు ఉంటుండు సహా జ్వరం వచ్చి పోతాంది సహా ఒళ్ళంతా కూడా సహా నొప్పులు ఉంటున్నాయి కదా బిడ్డ సహా అప్పుడప్పుడు కూడా సహా భయం భయం కూడా సహా
మనకు ఆరోగ్యం మంచిగా ఉంటలేదు తల్లి. అయితానే అయితానే ఉంటాడు. అవును. ఉంటా
ఉమ్.
సొత్తాంది కదా కొడుకు సహా అవునారా కొడుకు సహా
వస్తాంది వస్తాంది.
భయం భయం తిరిగినట్టు అవుతాను.
సహా సహా అదే అంటారు కదా ఇక భయం భయం సొత్తాంది సహా బయట గాలి సహా మంది వల్ల సహా బయట గాలి తాకింది వానికి సహా గాలి సోకింది బిడ్డ సహా 3 నెలల కంచెలి సహా ఇంటికాడ ఇబ్బంది పడతాడు సహా ఉలికి ఉలికి కూడా సహా ఇక పడతాడు కొడుకు సహా భయం భయం అవుతుంది సహా అగులు గుబులు అవుతుంది సహా నిద్ర కూడా చక్కగా సహా ఇక పోతాను లేడు కూడా సహా ఓ అర్ధరాత్రి కూడా సహా బయట తిరుగులు కూడా సహా తిరుగుతాడు కదా బిడ్డ సహా సహా పిచ్చోళ్ళ కూడా సహా అప్పుడప్పుడు కూడా సహా ఆలోచనలు పెట్టుకుంటాడు సహా.
తలిగిందా? పడతాండు పడతా పడతాండు. అవును తల్లి. పోతలేడు తల్లి. తిరుగుతాండు పెట్టుకుంటాడు తల్లి.
అచ్చిరాని ఆలోచనలు వస్తానే సహా.
వస్తానే.
మనసులో కూడా సహా భారం భారం ఉంటుంది సహా. గుండె కూడా సహా బరువు ఎక్కినట్టు సహా వాని వానికి సహా ఒంటరోడు అయినట్టు సహా అనిపిస్తుంది కదా కొడుక. అవునారా కొడుక సహా?
అవునవును.
నువ్వే ఒంటరోడు అయినట్టు సహా ఆలోచనలు బాగా పెట్టుకుంటున్నావు సహా. నెత్తి మీద శని ఆడుతాను కదా కొడుక. శని దోషం ఉంది కొడుక నీకు సహా. శని వల్ల కూడా సహా పనులన్నీ కూడా సహా చక్కగా ముందుకు పోతా లేవు సహా, వెనక్కి వెనకే పోతానే సహా.
అయితలేవు.
పోతానే తల్లి.
శని దోషం నివారణ సహా చేయించుకోరా కొడుక సహా. శని పూజ నువ్వు సహా చేయించుకో, లేకపోతే సహా 7 శనివారాలన్నా సహా అంజన్న కడిగి పోయి సహా శని పూజ నువ్వు సహా చేయించుకోవచ్చుకోరా కొడుక సహా. 7 వారాలు పోయి సహా నవధాన్యాల పూజ చేసి దీపం పెట్టుకొని నువ్వు సహా నీ శని పోయించుకో కొడుక. అప్పటి వరకు సంసారం కూడా ఇక్కడ పడదరా కొడుక సహా. ఏ పనిలో కూడా సహా ముందు పోకుండా మూడు నాలుగు ముచ్చట్లే సహా.
తల్లి మరి గాలి సోకిందట ఎట్లా పోతుంది?
నిమ్మకాయలు తెచ్చుకోలే కదా,
తెచ్చుకోలేదు.
ఇదే ఫస్ట్ కాదు తల్లి, మళ్ళీ రమ్మంటే వస్తావు.
దానివల్లనే మనకు అంత ఇబ్బంది అవుతుంది సహా. గాలి సోకింది 3 నెలల నుంచి సహా, 3 నెలలు 3 15 నుంచి ఇబ్బంది పడుతుంది కొడుకు సహా.
కరెక్ట్ తల్లి. గాలి మరి ఎవరైనా పంపించిల్లా తల్లి మరి?
లేదు బయట తాకింది వాడు సందులలో బొందులలో అర్ధరాత్రి వస్తాడు కదా. 3 బాటలు 3 రోడ్లు ఉన్నాయి అక్కడ ఏమన్నా సందులలో.
ఉన్నాయి.
ఆ దారిలో దాటుడు వల్లనే కొడుకు అట్లయింది. కాకపోతే మందేడుపులు ఉన్నాయి బిడ్డ, మందే
చేయించినాం తల్లి, ఆ దాటిండు అని పెద్ద ఎత్తున చేయించినాం, అయినా ఏం పోయినట్టు పోలేదా?
పోలేదు బిడ్డ, ఉంది వాడికి.
మరి ఎట్లా పోవాలి తల్లి?
తాయితే వాళ్ళు కట్టలే మీ కాడ,
కడవతుర్కోల దగ్గర మస్తు సార్లు కట్టించుకొచ్చినాం తల్లి.
తుర్కోళ్ళ కాడ కాదు, అవి తాకకుండా ఒక తాయిత్తులు ఉంటాయి, వాళ్ళు కట్టలే మీకు.
ఒక ఆయన కట్టిన్నాడు కానీ
కట్టిండు ఒక ఆయన కట్టిండు, దేవుడు వచ్చిన ఆయన కట్టిండు.
కానీ పని చేయలే పార్లే. తాయిత్తు కట్టుకోవాలి బిడ్డ, తాయిత్తు కట్టాలి, అవన్నీ తిప్పేయాలి. తిప్పేసిల్లా మరి ఏమన్నా?
కోళ్ళు తిప్పేసి మల్లన్న దేవుడు వచ్చిన ఆయననే కోళ్ళతో తిప్పేసిండు మేడారం తీసుకెళ్ళి.
తిప్పేసిండు, కోలతోడు తిప్పేసినాం, కోలతోడు తిప్పేసిండు ఆయననే.
పోలేదు, ఇంకొంత ఉంది.
మా ఆయన కూడా ఇంటికి వస్తలేడు తల్లి. ఇద్దరు ఇద్దరు అన్నట్టు మా ఆయనకు ఆమె దగ్గరనే ఉంటాడు. మా ఇంటికి వస్తలేడు, మా ఇద్దరిని పట్టించుకుంటలేడు తల్లి అసలు.
సర్టిఫికేట్లు అయిపోయినాయి. ఒక పోయిన ఉన్న జాబ్ పోయింది. ఆ జాబ్ కోసమే చూస్తాను, మరి అది వస్తుందా రాదా అని.
వ్యాపారం చేసి ఉన్న కొడుక నువ్వు సహా. జాబు కూడా పోయిందని బాధపడతాను కానీ వస్తారా కొడుక నీ సెంతకు మళ్ళా.
ఏది చేస్తే మంచిగా ఉంటుంది తల్లి? నేను కంప్యూటర్ చేస్తే మంచిగా ఉంటుందా, మెడికల్ దాంట్లో చేస్తే మంచిగా ఉంటుందా?
మెడికల్
కంప్యూటర్ వద్దు ఇక, అంతేనా?
మెడికల్ వ్యాపారం ఉంది, మెడికల్ దాంట్లోనే
మెడికల్ దాంట్లోనే ఉన్నది, కంప్యూటర్ దాంట్లో లేదు.
వ్యాపారం ఉంది.
ఒకటే ఆలోచిస్తాడు, 2-3 గంటల అయినా నిద్రపోతలేడు తల్లి.
అదే అంటున్నా కదా, ఆలోచనలు ఆలోచనలు బాగున్నాయి, ఆలోచనలు బాగున్నాయి కొడుకు బాగా ఆలోచనలు.
పిడుసు కూడా వచ్చింది తల్లి నాకు, 3 నెలల పిడుసు కూడా వచ్చింది. ఒక్కడే కొడుకు నాకు, ఎంత ప్రేమగా చూసుకున్నా వాళ్ళ డాడీ చక్కగా పట్టించుకుంటలేడు.
గాలి కూడా వట్టి కొట్టి గాలి బిడ్డ, వట్టి గాలి కూడా కాదు, ఆత్మ కానీ గాలి.
తీసుకుపోయిన తల్లి ఒక ఆమె ఇట్లా దేవుడు చెప్పేట ఆమె కూడా చెప్పి ఆయనకు ఒకటి ఏదైనా దేవుడి కాడ ఒక యాటను కొయ్యండి అట్లా పోతుంది అది ఇది అని అన్నది ఒక అమ్మాయి. మరి ఉమ్, అదంతా తిప్పేయాలి.
వాడికి తొర్రింది మనిషి లోపల అట్లా తిప్పా తీసే అవి తీసేపిచ్చిన అన్నావు కానీ పోలేదు.
ఉమ్,
అప్పుడంతా బాగా ఇబ్బందులు ఏం లేడు. నీ బండారు అట్లుంది కానీ వీడి చెయ్యి తక్కువ ఉంది, బాగా అంటే లేదు ఉంది.
ఉమ్, ఉమ్. లేదు కొంచెం ఉంది.
కానీ అప్పుడు బాగా ఇబ్బంది పడేది ఆ 3 నెలల ముందు, లేకపోతే ఇప్పుడు లేదు.
ఓ మస్తు ఇబ్బంది పడ్డాడు తల్లి.
6 నెలల ముందు, 6 నెలలకు 3 నెలల ముందు. కానీ ఇప్పుడు 3 నెలల కానీ కొద్దిగా తక్కువ ఉన్నాడు.
అవును ఇబ్బంది పడ్డాడు. ఉమ్, ఉమ్.
కానీ ఉంది వాడి ఒంట్లో. అప్పట్లాగా కూడా కొద్దిగా అప్పుడంత భయం కాదని ఇప్పుడు భయపడుతుండు, నిమ్మలంగానే ఉంటుండు అప్పట్లో.
ఈ 2-3 రోజుల నుంచి తల్లి ఈ తలకాయ దిమ్ము అంటాను తిప్పినట్టు అవుతుంది అంటాడు. ఉమ్.
మీకు ఇంటికి యంత్రం అట్లాంటివి ఏమి ఇయ్యలే ఇక.
అంటే మేము 11 సంవత్సరాలు ఆ ఇళ్ళలోకి రాలేదు.
ఇళ్ళలోకి రాలే ఇంకా.
ఇళ్ళలోకి ఆయన ఇల్లు తుర్కాయన దగ్గర ఒక యంత్రం తీసుకొచ్చుకొని కట్టుకున్నాం.
ఇళ్ళకి రాకపోయినా కూడా కట్టుకున్నారా?
మా కొబ్బరికాయ యంత్రం గింత్రం అన్ని దర్గా పోయి కట్టినాం.
అదే అదే మరి అదే అవి తీసుకొచ్చుకోవాలి మరి. అట్లాంటివి ఏమైనా కట్టుకున్నారా ఇంటికి?
కట్టుకున్నాం కట్టుకున్నాం తల్లి, కట్టుకున్నాం.
కట్టుకున్నాం
ఎప్పటికప్పుడు ఈయనకి తుర్కోల దగ్గర తీసుకుపోయి కట్టిస్తూనే ఉంటా నేను.
ఊదు ఊదు శుక్రవారం శుక్రవారం ఊదేయాలి.
ఇస్తాను.
వేస్తా, ఊది బస్తీలు కూడా ముట్టిస్తా. ఆ దర్గా దగ్గర తీసుకొచ్చినాయి. ఈయన ఈయన ఎన్ని వారాలు శనివారాలు పోవాలా తల్లి?
దా 7 వారాలు బిడ్డ, 7 శనివారాలు పోవాలి.
7 వారాలా? ఈయన కన్ను దిష్టి, ఈయన కథ ఎట్లా పోవాలి అంటే మాకు 2 ఫ్యామిలీలు కదా, ఈయన ఆగం చేయాలని వాళ్ళు చూస్తారు.
అదే అంటాను కదా, కన్ను దిష్టి ఉంది బాగా, ఇంటికి ఉంది, ఏడుపు ఉంది, మంది ఏడుపు ఉంది, నరదిష్టి ఉంది ఇంటికి.
ఏం కొంటితనం అయితే ఏం లేదు కదా తల్లి.
శివయ్య దారుణం చేయించుకోవాలంటుంది.
అంటే ఆమె మొక్కుకున్నదట తల్లి, నేను కాదు, ఇంకొక ఆమె మొక్కుకున్నదట.
శివయ్య
వాళ్ళ కోడల కోసం మొక్కుకున్నాను.
అలా కోడలకు పిల్లలు కావలేదు,
డాడీకి ఇద్దరు భార్యలు కదా, పెద్ద ఆమె వాళ్ళ కోడల కోసం.
మొక్కుకున్నది. నేను దీపం పెడతా గానీ తండ్రిని
మరి ఎవరు దారుణం చేయించుకోవాలో వాళ్ళు దారుణం చేయించుకోవాలి. శివయ్య దారుణం అడుగుతున్నాడు. ఇంటికాడ కొద్దిగా చికాకులు కానీ గొడవ కానీ మొండు పట్టు పడితే
మరి ఆమె చేయించుకోనని మొండి పట్టు పట్టుకొని కూర్చుంది.
పట్టింది. మొన్న పొయ్యి కూడా వచ్చినాం
ఇట్లనే ఉంటుంది.
ఆ,
తల్లి, మొన్న 2 ఫ్యామిలీలో పోయి వచ్చినాం మొన్న శనివారం పోయిన వారం.
ఇట్లనే ఉంటుంది. ఏ దేవుడు కొంటతనం లేదని శివయ్య దారుణం ఉంది బిడ్డ. అది ఎవరు వేసుకోవాలో వాళ్ళకి
అది ఎవరు వాళ్ళకే చూపించమని.
ఎవరిది వాళ్ళకే చూపించాలి, కొంచెం మీరే చేయండి తల్లి, నా నుంచి కాదు.
అప్పచెప్పుకోవాలి.
ఎందుకంటే భర్తని దగ్గర పెట్టుకున్నది. ఇక ఇప్పుడు మేము ఎటుగాని జీవితం ఉన్నది మాది.
అన్నీ అప్పుల పాలవుతున్నాం ఎట్లయినా.
మాకు హెల్త్ ప్రాబ్లమ్స్ నాకు
ముందు ముందుగా జాబ్ వచ్చి అప్పులను తీరితే చాలు.
ఉంది కొడుక, నీకు మంచి రాతనే ఉంది. ఓపిక పట్టుకో, 6 నెలల వరకు నీ భవిష్యత్తు కూడా మారుతుంది, మంచిగానే ఉంది,
ఒకటి సర్టిఫికెట్ కోసం పెట్టుకున్నాడు తల్లి, అది వస్తుందా మరి కూడా?
ఆ,
వస్తుంది.
వస్తుందా
నీకు మంచిగానే ఉంది.
సర్టిఫికేట్ వచ్చినాక మళ్ళీ సాఫ్ట్వేర్ దాంట్లో ఎక్కుదామని అనుకున్నా.
మరి? ఆ లెక్క వచ్చా తల్లి?
మరి అది అవుతుందా లేకపోతే ఏదన్నా అవుతుందా అని.
నీకైతే వీడి వల్ల తాకింది అంతా అదే. ఇక నీ కొడుకు నీతో ఉంటుంది కదా బిడ్డ, అట్లా నీకు కూడా తాకి నీకు కూడా ఇబ్బంది అయ్యి అప్పుడప్పుడు తలనొచ్చుడు, జ్వరం వచ్చుడు, అట్లాంటి నీరసం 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 నీరసంగా ఉండు, చేత కాకపోవడం అట్లాంటి నీ కూడా నీ కొడుకుది కూడా నీకు తాకుతుంది.
అంతేనా? ఉంటాడు. జ్వరం వస్తా, కాలు రెక్కలు గుంజుడు, చేత కాకపోవడం. అవుతాను.
అట్లా దానివల్లనే ఇంత ఇబ్బంది అవుతుంది.
వాడు వచ్చినప్పుడు కూడా బాగా అది వాడు పోయిన దాటిన గడియ మంచిది కాదంటే అమావాస్య అయింది, అర్ధరాత్రి 12 1 అట్లాంటి టైంలో
చెప్తే వినడు తల్లి, పోవద్దు ఆదివారం బుధవారం బేస్తవారం పోవద్దు అంటే అస్సలుకే విన్నాడు.
అమావాస్య గడియలలో తాకేసరికి వానికి బాగా ఇబ్బంది పడింది. నువ్వు కూడా బాగా ఇబ్బంది పడ్డావు. ఇప్పుడు 6 నెలల కంచె నువ్వు కూడా మస్తు తన్లాట పడుతున్నావు, అటు ఇటు ఆగం అవుతున్నావు, సతమతం అవుతున్నావు.
పడతానా ఘోరంగా ఇబ్బంది పడతానా తల్లి. మరి మా భర్తని ఎందుకు
చూసుకుంటా కదా.
సెట్ అవుతావురా కొడుకా. నువ్వు ఫస్ట్ నీ పని ఏంటంటే శని దోషం పూజ చేసుకో. నీకు వీలుంటే 7 వారాలు ప్రతి శనివారం పో, లేదు అంటే కాళేశ్వరం అన్న కాళహస్తి అన్న పోయి శనివారం పూట.
సర్టిఫికేట్ లాగుతుంది, జాబ్ లేక 6 నెలలు అవుతుంది, ఇబ్బంది అవుతుంది.
అతనైతే లేదు, నాకు ఆగమాగం అవుతుంది.
నీకు శని వల్లనే అంత ఆగమాగం అవుతుంది పానం.
ఒక్కడే ఆలోచించుకుంటాడు తల్లి, నిజంగానే మీరు అన్నట్టు ఒక్కొక్కడైనా ఒంటరిగా అయినా అనుకుంటాడో మరి ఏమనుకుంటాడో.
ఆలోచన అదే అంటున్నా కదా బిడ్డ, ఒంటరి అయినా నేను అని అనుకుంటుండు. కానీ మనసులో దైవభక్తి ఉంది, దేవుడు నీడ ఉంది కాబట్టి నీ తోడు ఉంటాడు.
ఉన్నది.
నేను బాధపడకు, చింతపడకు.
వాళ్ళ అన్నలో నమ్ముతాడు కానీ వాళ్ళ అన్నోళ్ళు ఈయనని దెబ్బ కొడతారు.
నువ్వు ఎవ్వరు కాదు, నీకంటూ మంచి జీవితం ఉంది. నువ్వేం బాధపడాల్సిన అవసరం లేదు కొడుక, నీకు మంచి జీవితమే ఉంది. ముందు కూడా మంచిగా పైసలు సెటిల్ అయితే సెటిల్ కూడా అవుతావు నువ్వు. ఎవరి గురించి ఆలోచించకు. ఈ శని పూజ ఒక్కటి చేయించుకో. నీకు మళ్ళీ ఈ కొద్దిగా చెడు ఉంది, ఆ చెడు కూడా పోయేటట్టు చూసుకో. నీ పానం కూడా మంచిగా ఉంటుంది.
నాకు ఆరోగ్యం మంచిగా ఉండలేదు తల్లి, ఎందుకు కొడుకుతోటే నాకు వచ్చింది.
అదే అంటున్నా కదా బిడ్డ, నీ కొడుకుతోటే నీకు దాకింది. నీ కూడా ఒకటి తాయితం వేసుకో, లేకపోతే దాన్ని తిప్పి వారేసుకో. నీకు కూడా నీ కొడుకు నీతోనే ఉంటాడు, అన్నం తింటారు ఒకటే ఇక ఇంట్లో కదా బిడ్డ.
ఈ 6 నెలల నుంచి వెళ్ళి తల్లి ఇట్లా మాకు జరగబట్టి 6 నెలల నుండే ఇక.
అదే అంటాను, 6 నెలలే అంటాను నేను అదే చెప్తాను కదా బిడ్డ, 6 నెలల నుంచి ఇబ్బంది పడుతున్నారు, 3 నెలల నుంచి.
అయితే మేము ఏమనుకుంటున్నాం అంటే మా తమ్ముడు వాళ్ళు దుర్గమ్మని చేసుకుంటే వేండు తల్లి, వాళ్ళు ఏమన్నా చేసి పంపించిల్లా శత్రుత్వం కానీ మాకు వాళ్ళ మీద డౌట్ ఉన్నదని తల్లి.
లేదు బయటనే దాకింది వాడికి, బయట ఆత్మలాడుతూ అట్లా అంటే బయటనే గట్టిగా తాకింది.
ఈయనకి గట్టిగా బయటనే తలిగింది.
అమావాస్య అప్పుడు మీ సందులలోనే, ఆ సందులే ఉంటాయా మీకు?
ఉంటాయి సందులు.
ఆ సందులలోనే బొందులలోనే అక్కడ వాళ్ళు చేసి చేతబడిలాడి అట్లాంటి చేసి
మాకు వెనక ఒక ఆమె ఉన్నది తల్లి, మరి ఆమె ఏమన్నా చేస్తాందా? మన్నపామె అని ఒక ఆమె ఉంటుంది, ఆమెను బాగా నమ్మినా కానీ మరి ఆమె ఏమన్నా పక్కకు ఒక సాకలామె, వెనక ఒక మన్నపామె ఉన్నది, ఇద్దరు ఇట్లా ఎవరు చేస్తారు?
మీ సందులనే బిడ్డ, మీ సందులనే జరుగుతుంది.
సందుల్లేనా?
చేతబడి లాంటిది అది తిప్పి పారేస్తే కొడుకు దాని నుంచి దాటొచ్చింది అర్ధరాత్రి అమావాస్య గడియలప్పుడు. అట్లా అప్పటి నుంచి ఈ అప్పటి నుంచి ఇంట్లో ఇక వచ్చింది.
ఏమైనా అర్ధరాత్రి దాటేస్తాడు.
అప్పటి నుంచి కాలు చేతులు మంచిగా, ఇప్పుడు ఆరోగ్యం మంచిగా, ఇప్పుడు హాస్పిటల్ పాలు రావుడు, అంత పానం పుస్సు పుస్సు ఉండు, సుస్తు ఉండు, పుండు పుండు ఉండు, కాలు రెక్కలు గుంజుక కాళ్ళలో పొడిచినట్టు, తలలలో పొడిచినట్టు, సూదులతో గుచ్చినట్టు అనిపిస్తుంది.
కుసుకుసు ఉండు. అవును, పొడిచినట్టు అట్లనే అవుతాను.
చేతబడి లాంటిది అవుతుంది,
జాబ్ అయితే వస్తుంది కదమ్మా, మరి ఫ్యూచర్లో పెళ్ళి?
జరుగుతుంది. అయినా
ఆయన ఇష్టమైన అమ్మాయిని చేసుకుంటాడా లేకపోతే మేము చూసిన అమ్మాయిని?
నీకు నీ మనసులో ఉంది,
ఉన్నది ఆయన మనసులో.
నీ మనసులో ఉన్న అమ్మాయినే చేసుకుంటావు.
ఆ.